ఈ చిలకల గుట్ట నుండి సమ్మక్క కొద్ది క్షణాల్లో బయలుదేరనున్నది. ఇక్కడి నుండే బయలుదేరుతారు, మరి కొద్ది క్షణాల్లో గద్ద మీదికి రావుతారు. ఉషిక పోస్తే రాలని జనాలు, భక్త జనాలు ఎంతో మంది అక్కడ వేసి అమ్మవారి కోసం వేచి చూస్తున్నారు. చూడాలి. ఈరోజు సమ్మక్క సారక్కను దర్శించుకోవటానికి సీతక్క దగ్గర రెండు విఐపి పాసులు తీసుకోవడం జరిగింది.
మీకోసం మీ తండ్రి గారు ప్రసాద్ గారు గద్దెల ప్రాంతంలోని సద్దుపైన వేసిన శిబిరం వద్ద ఎదురు చూస్తున్నారు.
ఈ రోజున సమ్మక్క సారక్కలను దర్శనం చేసుకోదానికి మినిస్టర్ దగ్గర నుండి తీసుకుందాం మనం పర్సనల్ గా సీతక్క దగ్గర.
కనకం శేఖర్ బాబు ఎక్కడున్నా వెంటనే ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. కనకం శేఖర్ బాబు, పాల్వంచ.
ఇక్కడే ఉన్నా నేను వెనకనే. ఇదిగో సమ్మక్క బయలుదేరి ఊరేంపుతోటి వస్తున్నది. భక్త జనాలు ఎంతమంది ఉన్నారు చూడు. ఉసుక పోస్తే రాలని జనాలు. ఆహా, ఈ రెండు కళ్ళు సరిపోవే ఆ తల్లిని దర్శించుకోవటానికి. ప్రజలందరూ కూడా మేళతాళాలతోటి వాళ్ళ వేషధారాలతోటి ఎంతో చక్కగా డ్యాన్సులు వేసుకుంటూ ఎంతో కన్నుల పండగగా ఉన్నారు. ఆహా, ఎంత చూస్తుంటే ఎంత సంతోషంగా ఉంది కదా అండి. ఆ రోపేయడము, అలాగే బిల్డింగులు ఖాళీ లేవు, ఎక్కడ ఖాళీ లేవు. చూస్తే అసలు రెండు కండ్లు సరిపోవు.